నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Sravani Harsha. Welcome back to our channel. ఇవాళ మన కథ హైటెక్ కొడుకు. రచించిన వారు డాక్టర్ పీకే జయలక్ష్మి గారు. కథని చివరి వరకు వినండి, నచ్చితే లైక్ చేయండి. ఈ కథ పైన మీ విలువైన స్పందనని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. కొత్త వారు ఎవరైనా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆనందరావు ఆనందానికి అంతులేదు. పదే పదే క్యాలెండర్ వైపు చూడసాగారు. పార్వతమ్మ ముసిముసి నవ్వులతో భర్తని ఓరగా గమనించసాగింది. వారికి ఏకైక కుమారుడు ధీరజ్ వచ్చే వారమే అమెరికా నుంచి సపరివార సమేతంగా స్వదేశానికి తిరిగి వస్తున్న శుభవర్తమానాన్ని టెలిఫోన్ అందించింది. మరి ఇందాకే ఇద్దరూ హడావిడి మొదలుపెట్టారు. పార్వతి, అబ్బాయి శుక్రవారమే కదా వచ్చేది, వాడికి ఇష్టమైన వంటకాలతో స్వాగతం చెప్పాలి, తెలిసిందా? ఈలోపు బజార్ నుంచి ఏమేం తేవాలో లిస్ట్ ఇద్దు అంటూ బట్టలు మార్చుకొని స్కూటర్ తాళాలు అందుకున్నారు. అబ్బా, ఇంకా వారం ఉందండి. ఈలోగా మనవడికి బంగారు గొలుసు, కోడలికి పట్టుచీర, బాబుకి మంచి సూటు కొనాలి. ఆ పని చూద్దాం, ముందు బ్యాంకుకెళ్ళాలి అని ఆవిడ తొందర పెట్టింది. ఈ విధంగా కొడుకు స్వాగత కార్యక్రమాలు చురుకుగా మొదలుపెట్టారు భార్యాభర్తలు. ఆనందరావు పెద్ద ప్రైవేటు ఫామ్లో క్లర్క్గా జీవితం మొదలుపెట్టి అంచెలంచెలుగా మేనేజర్ స్థాయికి ఎదిగిన వ్యక్తి. భార్య Parvathi university first rank student. వాళ్ళిద్దరూ క్లాస్మేట్స్. ప్రేమించి పెళ్లి చేసుకుని ఆధునిక భావాల్ని మనసు నిండా పుష్కలంగా నింపుకున్న జంట. ఆమె స్కూల్ టీచర్గా జీవితాన్ని ప్రారంభించి ప్రొఫెసర్గా రిటైర్ అయ్యింది. వాళ్ళ ఏకైక పుత్రరత్నం ధీరజ్ ఎంఎస్ చేసి తల్లిదండ్రుల అభిరుచులకి తగినట్లున్న అమ్మాయిని పెళ్లి చేసుకుని అమెరికాలో సెటిల్ అయిన యువ ఇంజనీర్. 5 సంవత్సరాల అనంతరం తల్లిదండ్రుల్ని చూడ్డానికి ఇండియా వస్తున్నాడు. శుక్రవారం రానే వచ్చింది. ధీరజ్, రాణి, బంటి ఉత్సాహంగా అమెరికా విశేషాలు దారి పొడుగునా కథలుగా వర్ణిస్తున్నారు. ఆనంద్, పార్వతి వాళ్ళు చెప్పేది శ్రద్ధగా వింటున్నారు. టాక్సీ ఇంటి ముందు ఆగింది. సామాన్లు లోపల పెడుతుంటే ధీరజ్ తల్లితో, అమ్మా, మీ ఇద్దరికీ కొత్త కారు బుక్ చేద్దాం అనుకుంటున్నాను, ఇంకా స్కూటర్ ఏంటి నాన్న ఈ వయసులో అన్నాడు. ఎందుకురా మా ఇద్దరికి స్కూటర్ చాలే, పద పద స్నానాలు కానిచ్చి భోజనాలు చేద్దురు అంటూ లోపలికి దారితీసింది పార్వతి. ఒక కునుకు తీసి సాయంత్రం అలా షికారుకు వెళ్లారు తండ్రి కొడుకు మనవడు. వంటగదిలో అత్తగారికి సాయం చేస్తోంది రాణి. అత్తయ్య గారు, అమెరికాలో దేనికి కొరత లేదంటే నమ్మండి, ఎంతో హాయిగా ఉంది తెలుసా అంది రాణి కూరలు తరుగుతూ. అవును రాణి, కానీ పని మనుషులు ఉండరని, పనులన్నీ మనమే చేసుకోవాలని, ఫాస్ట్ లైఫ్ అని అంటారే అడిగింది పార్వతి ఆశ్చర్యంగా. నిజమే, కానీ అలా అనిపించదు అసలు అత్తయ్య. ఆయన ఉద్యోగానికి వెళ్ళిపోతారు, బాబు స్కూలుకి వెళ్ళిపోతాడు, అందరం తలా ఒక పని చేసుకుంటాం బస్.
పని త్వరగానే తెమిలిపోతుంది. అన్ని పనులకి మిషన్స్ ఉన్నాయి. ఎవరి మీద ఆధారపడ్డం కానీ, పని మనుషుల కోసం చాకలి కోసం ఎదురు చూడ్డం కానీ ఏవి ఉండవంటే నమ్మండి. అక్కడ మనుషులు కూడా చాలా కలివిడిగా స్నేహంగా ఉంటారు. మన వాళ్ళు అక్కడ ఎక్కువగానే ఉన్నారు. వీకెండ్స్లో పార్టీలు అవుతూ ఉంటాయి, గెట్ టుగెదర్స్ అవి. తెలుగు వాళ్ళం అందరం ఒక దగ్గర చేరతాం. భోజనాలు, సంగీత కచేరీలు, నాటకాలు చాలా సరదాగా ఉంటుందండి. మీ వయసు వాళ్ళు, మీలాగే రిటైర్ అయిన వాళ్ళు, పిల్లలతో అమెరికా వచ్చి సెటిల్ అయిపోయిన వాళ్ళు చాలామందే ఉన్నారు. నాకైతే మీరు మావయ్య మాతో వచ్చేస్తే బావుండును అనిపిస్తుంది. ఇక్కడ ఎవరున్నారు? మీరు రిటైర్ అయిపోయారు కూడా కదా, మాతో వచ్చేయండి అని ప్రేమగా అడిగింది రాణి. పార్వతి పొంగిపోయింది కోడలి అభిమానానికి. నిజానికి ఆవిడకి మనసులో కొడుకు దగ్గర ఉండాలనే ఉంది. భర్త దగ్గర చెప్పకపోయినా ఎప్పుడూ అదే ఆలోచన. ఒక్కగానొక్క కొడుకు చిన్నప్పుడు ఉద్యోగ నిర్వహణలో పడి వెనక ముందు ఎవ్వరూ లేకపోవటంతో వాణ్ణి ఆయాల మీద హాస్టల్స్లో ఉంచి చదివించటంతో కొడుకుని చాలా మిస్ అయ్యానని ఎన్నోసార్లు ఆమె బాధపడింది. అదే మాట ఆవిడ ఆనందరావుని నిద్రపోయేటప్పుడు అడిగింది. ఏమండి, ఒక్క మాట అడగనా? ఏంటి పారు అన్నారు ఆనంద్. మరేం లేదండి, 4 నెలల క్రితం నేను రిటైర్ అయిపోయాను. మనిద్దరం ఖాళీయే కదా. ఇక్కడ మనకి ఆస్తులు కానీ బాధ్యతలు కానీ ఏమీ లేవు. ధీరజ్ దగ్గరికి వెళ్ళిపోదామండి, రాణి కూడా రమ్మంటోంది అని గోముగా అడిగింది. నిజమేలే, వాడేమంటాడో, ఇవాళే కదా వచ్చారు, అన్నీ కనుక్కొని తర్వాత మాట్లాడదాం అని నిద్రకు ఉపక్రమించారు. రాణి, ఎంతసేపు ఇంకా తెమల్లేదా విసుక్కుంటూ అరిచాడు ధీరజ్. అబ్బా వస్తున్నానండి, బంటి ఎక్కడికో ఆటలకు వెళ్ళిపోయాడు, ఇంకా రాలేదని చూస్తున్నా అని చీర కుచ్చిళ్ళు పెట్టుకుంటూ సమాధానమిచ్చింది రాణి. అబ్బాయికి కాఫీ ఇవ్వమ్మా అని కప్పు రాణి చేతికిచ్చింది పార్వతి. అమ్మా ఇదిగో నీకోసం డైమండ్ నెక్లెస్సు, నాన్నకి డైమండ్ రింగు, మీరు తిరగడానికి టాటా కారు వచ్చే వారం మన ఇంటి ముందుంటుంది. ఇందాక నా ఫ్రెండ్ బిల్డర్ ఒకడున్నాడు, వాడితో మన ఇంటిని మోడ్రన్గా రీమోడల్ చేయడానికి ఎస్టిమేషన్ మాట్లాడాను. 6 లక్షలు అవుతుందన్నాడు. నేను 2 దఫాలుగా పంపిస్తాను, మీ టేస్ట్కి తగినట్టు ఇంటిని రీమోడల్ చేయించుకోండి అని ఆపకుండా మాట్లాడుతున్న కొడుకుని విస్మయంగా చూస్తూ ఉండిపోయారు ఆనంద్, పార్వతి. ముందుగా తేరుకున్న ఆనంద్, ఎందుకు బాబు నీకింత ఖర్చు? అంత దూరం నుంచి వచ్చావు, వచ్చినప్పటి నుంచి పనులు పెట్టుకుని తిరుగుతున్నావు, అయినా మీ అమ్మకి ఇవేమీ అక్కర్లేదురా. ఈ వయసులో ఈ డైమండ్స్, కార్లు, షికార్లు, కొత్త హంగులు కాదురా కావాల్సింది. ఒక్కగానొక్క కొడుకువి నువ్వు, ప్రయోజకుడు అయ్యావు.
లక్షణమైన కోడలు, ముద్దొచ్చే మనవడు, మాకింతకంటే కావాల్సిందేముంది? మేము రిటైర్ అయిపోయాం, జీవిత పయనంలో అలసిపోయాంరా. నీ దగ్గరికి వచ్చి శేష జీవితం గడిపేయాలని మీ అమ్మ కోరిక, నా కోరిక అదే, ఏమంటావు అని కొడుకు వైపు చూశారాయన. ధీరజ్ నిర్లిప్తంగా ఉండిపోయాడు. రాణి భర్త భుజం పట్టుకొని, మాట్లాడరేమండి? మీ అమ్మ నాన్న అంత ప్రేమగా మన దగ్గరికి వచ్చి ఉండిపోతామంటుంటే ఎగిరి గంతులేసి ఆహ్వానించాల్సింది పోయి అలా ముభావంగా ఉండిపోయారేం? నేనేమైనా వద్దంటానని అనుకుంటున్నారా? మనకి వాళ్ళు తప్ప ఎవరున్నారండి? నాకు వాళ్ళు మనతో ఉండడం చాలా ఇష్టమండి. అసలు నేనే అత్తగారిని మన దగ్గరకు వచ్చేయమని అడిగాను, తెలిసిందా? బంటి కూడా 4 రోజుల నుంచి అత్తయ్య గారికి మామయ్య గారికి బాగా మాలిమైపోయాడు. మీ నాన్నగారి కథలతో, అత్తగారి పిండి వంటలతో అమ్మా నాన్నల్ని మర్చిపోయాడు తెలుసా? ప్లీజ్ అండి, వాళ్ళని మనతో తీసుకెళదాం అంటూ గలగలా మాట్లాడేస్తోంది రాణి. రాణి, నువ్వు కాస్త నోరు మూసుకుంటావా? నాకు తెలుసు ఏం చెయ్యాలో, అవతలికి వెళ్ళు, నన్ను విసిగించకుండా అని గట్టిగా విదిలించుకున్నాడు ధీరజ్. రాణి చిన్న మొహం చేసుకుని బెడ్రూంలోకి వెళ్ళిపోయింది. పార్వతి ఆనందరావుకి ఏదో కొంచెం కొంచెం అర్థమైనట్టు అనిపించింది, కానీ పూర్తిగా తెలియడం లేదు. ఏరా ధీరు, పాపం రాణిని అంతలా కసిరావు, నాకైనా సమాధానం చెప్తావా లేదా అని పార్వతి చిరుకోపంతో అడిగింది. దేనికి? నాన్నగారు అడిగిన దానికేనా? అదే అయితే నా నిర్ణయం కూడా వినండి. మీకు కావలసిన సౌకర్యాలన్నీ ఇక్కడే ఇండియాలో మీ ఇంట్లోనే ఏర్పాటు చేస్తాను. ఎన్ని డాలర్లు కావాలంటే అన్ని డాలర్లు ప్రతి నెలా పంపుతాను. మీరు గతంలో ఏ ఏ సౌకర్యాలు, వస్తువులు కావాలనుకొని పొందలేకపోయారో అవన్నీ మీకు అందజేస్తాను. దేనికి లోటు చెయ్యను. కానీ అర్ధోక్తిలో ఆగిపోయాడు ధీరజ్. ఆపేశావేం, చెప్పరా? మీరు మాత్రం మాతో అమెరికా రావద్దు, నేను ఈ ముసలాళ్లని భరించలేను అంటావా? చెప్పరా? ఆవేశంగా అరిచారు ఆనందరావు గారు. అయినా మేం ముసలివాళ్లం కదా, మేం నీతో వస్తే నీ డిగ్నిటీకి భంగం. ఎంతైనా తల్లిదండ్రులం కదా, నువ్వు ఆ విషయాన్ని మర్చిపోయావని తెలియక పిచ్చి మొహంది నీ తల్లి బాబు దగ్గరకు వెళదామండి అని ఆశపడింది. ఇప్పుడు తెలిసిందా పార్వతి, అడ్డాల నాడు బిడ్డలు గాని గడ్డాల నాడు కాదే. నీ ఆస్తులు ఐశ్వర్యాలు కోసం మేం మొహం వాచిపోలేదురా. కన్న కడుపు తీపితో నీ ప్రేమాభిమానాల కోసం పాకులాడుతున్నాంరా అన్నాడు ఆనందరావు. ఆపండి అని ధీరజ్ గట్టిగా ఒక్క అరుపు అరవటంతో అందరూ ఉలిక్కిపడి భయంగా ధీరజ్ వైపు చూశారు. ఏంటి కడుపు తీపా? ప్రేమ అభిమానం మీకా? ఎంత బాగా నటిస్తున్నారు నాన్న. జీసస్ ఏం చెప్పారు? ప్రేమ ఇచ్చినా ప్రేమ వచ్చును.
ఎప్పుడైనా నన్ను ప్రేమగా లాలించారా? నేను పుట్టిన నెల రోజులకే అమ్మ ఉద్యోగమే ముఖ్యమనుకొని కేర్ సెంటర్లో నన్ను పడేసి తన దారిని తాను ఉద్యోగానికి వెళ్ళిపోయింది. కొంచెం పెద్దయ్యాక ఆయాల అజమాయిషి. నువ్వు నీ ఉద్యోగం, ఓవర్ టైంలతో నీ దారి నీదిగా ఉండేవాడివి. ఎప్పుడూ క్రమశిక్షణ, మంచి అలవాట్లు అంటూ రెసిడెన్షియల్ స్కూళ్లలోనూ హాస్టళ్లలోనూ నా బాల్యం, యవ్వనం గడిచిపోయాయి. సెలవులకు ఇంటికి వచ్చినా కూడా మీ క్యాంపులు, మీ హడావిళ్లే గాని నన్నేనాడైనా దగ్గరకు తీసుకొని ఆప్యాయంగా లాలించారా? ఎన్నో రాత్రులు అమ్మా నాన్న అని ఏడుస్తూ నిద్ర లేకుండా గడిపాను తెలుసా? నాన్న చల్లని చూపు కోసం, అమ్మ వెచ్చని స్పర్శ కోసం నా మనసెంత పరితపించిపోయిందో మీకేం తెలుసు? కష్టం సుఖం చెప్పుకోవడానికి తోబుట్టువులు లేరు. ఒంటరి జీవితం. మీ ఇద్దరూ డబ్బు సంపాదనే లక్ష్యంగా నిర్దేశించారే కానీ నేనేమైపోతున్నానో, నాకేం కావాలో ఎప్పుడైనా గమనించారా? హాస్టల్లో అందరూ సెలవులకు ఇంటికి వెళ్ళేవాళ్ళు. నేను మాత్రం ఒంటరిగా కళ్ళనీళ్లు తిరిగిపోతుంటే మాట పూర్తి చేయలేకపోయాడు ధీరజ్. కాసేపటికి తేరుకొని, అందుకే నాకు బాల్యం అన్నా తల్లిదండ్రులన్నా ఇష్టం లేదు. నేను అనే ప్రాణిని భూమి మీదకు రాకపోతే ఎంత బావుండేది. నాకెవరున్నారు? మీ సుఖాలు మీరు చూసుకున్నారే కానీ నా గురించి ఆలోచించారా? పోటీతత్వంతో నన్ను పెంచారు. మెడిసిన్ చదవడం ఇష్టమైతే మీ కోరిక మేరకు ఇంజనీరింగ్లో చేర్పించారు. పెళ్లి మీకు నచ్చిన అమ్మాయితోనే చేశారు. అన్నీ చివరికి అమెరికా కూడా మీకు నచ్చినట్టుగా పంపించారు. కొడుకుగా నాకేం కావాలో, నా ఇష్టాయిష్టాలేమిటో ఏనాడైనా ఆలోచించారా? డబ్బుతో దేన్నైనా కొలగలం, సాధించగలం అని అనుకున్నారు కానీ ప్రేమ ఆప్యాయతల్ని మర్చిపోయి ఈ రోజు మీరు వాటి గురించి మాట్లాడడం చాలా చాలా విడ్డూరంగా ఉంది. మన మధ్య ఉన్నది రక్త సంబంధం, ప్రేమానుబంధం కాదు, డబ్బు సంబంధం. మీరు నాకు ఎంత ఖర్చు పెట్టారు, ఇంత వాణ్ణి చేశారు అనుకుంటున్నారు కదా. రుణం తీర్చుకోవడానికే ఇండియా వచ్చాను. మీకు కావలసిన సౌకర్యాలన్నీ డబ్బుతోనే అమర్చి తిరిగి అమెరికా వెళ్ళిపోతున్నాను. నా పిల్లాన్ని మాత్రం మీరు నన్ను పెంచినట్టు పెంచను. నాలా వాడికి బాల్యం చేదు జ్ఞాపకం కాకూడదు. నా భార్యని అందుకే ఉద్యోగం చెయ్యనివ్వను. వాడు పెద్దయ్యి నాలా ఫీల్ అవ్వకూడదు. నేను పొందలేని ప్రేమాభిమానాల్ని వాడు పూర్తిగా పొందేలా చూస్తాను అన్నాడు ఆవేశంగా. అయ్యిందా? ఇంకా ఏమైనా ఉందా? శాంతంగా అడిగారు ఆనందరావు. ఏంటి, మాకు నీ మీద ప్రేమ వాత్సల్యం లేవా? అవి లేకుండానే నువ్వు ఇంతవాడివయ్యావా? నీకసలు ఏం తెలుసని మాట్లాడుతున్నావురా? కొంచెం ఆగి తిరిగి మొదలుపెట్టారు. మా ఇద్దరిది వర్ణాంతర వివాహం. అటు వాళ్ళని ఇటు వాళ్ళని కాదనుకుని చేసుకున్న పెళ్ళి. అందరి శాపనార్థాల మధ్య మొదలుపెట్టిన కాపురం, నాదా ప్రైవేట్ ఉద్యోగం. ఇద్దరం కలిసి ఉద్యోగాలకు వెళితే గాని నమ్మకంగా ధైర్యంగా ఉండలేని పరిస్థితి. నువ్వు కడుపులో పడిన వేళా విశేషం మీ అమ్మకు ఉద్యోగం దొరికింది. మెటర్నిటీ లీవ్ నెల కంటే ఇవ్వలేదు. ప్రైవేట్ స్కూల్ కావటంతో ఉద్యోగం వదులుకోలేదు. ఎందుకంటే నీ భవిష్యత్తుకి మా ప్రేమ ఒక్కటే సరిపోదు కదా, డబ్బు కూడా ఉండాలి. నువ్వు పుట్టిన నెల రోజులకే మీ అమ్మ నిన్ను వదిలి వెళ్ళలేక ఎంత ఏడుస్తూ ఉద్యోగానికి వెళ్ళిందో నీకేం తెలుసురా. కేర్ సెంటర్ స్కూల్లోనే ఉండటంతో గంట గంటకి నీ దగ్గరకు వెళ్ళొచ్చేది. మాకు వెనకాల ఆస్తులు లేవు బాబు, మా పెద్దల తిట్లు తప్ప. మమ్మల్ని కాదని చేసుకున్నారు. ఎలా ఉంటారో ఎలా పైకొస్తారో చూద్దామని సవాళ్లు విసిరిన వారే కాని సాయం చేద్దామనే సహృదయులు మాకెవ్వరూ లేరు. మేము ఆ రోజు క్రమశిక్షణతో నిన్ను పెంచబట్టేరా నువ్వు ఈ స్థితికి రాగలిగింది. మా అదుపాజ్ఞలు కట్టుబాట్లు చూసావే గాని వాటి వెనకాల మా ప్రేమ ఆత్మీయతని అర్థం చేసుకోలేకపోయావు. ఉన్నది ఒక్క నలుసు, ఎంతో గొప్పవాణ్ణి చెయ్యాలి, నవ్విన నాపచేనే పండింది అని అనుకునేటట్టు నిన్ను పెంచాలి అన్నదే మా తాపత్రయం. ఈ రోజు నీకు ఉన్న స్థాయి హోదా ఆ రోజు నాకుంటే మీ అమ్మ ఉద్యోగం చేసేది కాదు. నేను నీలాగా గొప్ప కబుర్లు ఎంతో బాగా చెప్పేవాణ్ణి. హాస్టల్లో ఎందుకుంచావనేగా నీ ప్రశ్న. ఎప్పుడూ క్యాంపులకని నేను, మీ అమ్మ స్కూల్లో ప్రైవేట్లని ఉండిపోవడం వల్ల నీకు సమయం ఇవ్వలేకపోతున్నామే, దగ్గరుండి చదివించలేకపోతున్నామే అన్న బాధతో హాస్టల్లో అయితే అందరితో కలిసిమెలిసి ఒంటరితనం పోగొట్టుకుని బాగా చదువుకుంటావని పెట్టాన్రా. 9వ క్లాస్లో ఉన్నప్పుడు ఒక్కసారే నిన్ను సెలవులకు ఇంటికి తీసుకురాలేదు. ఎందుకో తెలుసా? మీ అమ్మకి మేజర్ ఆపరేషన్ అయ్యింది. నువ్వు గాబరా పడతావని ఆ సంవత్సరం సెలవులకు నిన్ను తీసుకురాలేదు. అంత మాత్రానికే అమ్మా నాన్నకి ప్రేమ లేదు, డబ్బే ప్రధానమని ఎంత తేలిగ్గా అనేసావు ధీరు. మేము పోటీతత్వంలో కాదురా నిన్ను చదివించింది. నువ్వు దేనికి లోటు పడకూడదు. అమ్మా నాన్న నాకు ఏమీ ఇవ్వలేదు, అందరిలా ట్యూషన్ పెట్టించలేదు. వాళ్ళు బాగా ఖర్చు పెట్టి ఉంటే నేను ఇవాళ ఇంకా ఎంతో గొప్పగా ఉండేవాణ్ణి అని కలలో కూడా అనుకోకూడదనే ఉద్దేశంతోనే నిన్ను మా శక్తికి మించి చదివించాము. నీకు సైటు ప్రాబ్లం ఉండటంతో మెడిసిన్ కష్టపడలేవని, ఇంజనీరింగ్ అయితే త్వరగా సెటిల్ అవ్వడానికి అవకాశాలు ఎక్కువ అని నీ శ్రేయోభిలాషులుగా ఆలోచించి అలా చదివించాన్రా. మా సంపాదన అంతా మేం జల్సాలు చేసుకోవడానికి కాదు నాన్న, నీ కోసం, నీ భవిష్యత్తు కోసం. నువ్వు చిన్నప్పుడు చదువులో చాలా వెనకబడి ఉండేవాడివి. మేం కూడా వీడు ఏదో ఒకటి చదివితే చాలే అని ఏ డిగ్రీయో చేయించి నాలా క్లర్క్ ఉద్యోగం ఎక్కడో వేయించేస్తే ఎవరు అడుగుతారు? కానీ నా పిల్లాడు నాకంటే ఉన్నతంగా ఉండాలి భవిష్యత్తులో. ఎప్పుడు అయ్యో మా వాళ్ళు నన్ను ఇలా తయారు చేశారేంటి అని ఎట్టి పరిస్థితుల్లోనూ నువ్వు ఫీల్ అవ్వకూడదు అని మా తాపత్రయం అంతా.
మా స్థాయికి మించి అప్పులు చేసి నిన్ను ఫారెన్ కూడా మా ఖర్చుతో పంపించాము. తర్వాత నువ్వే బాగా సంపాదిస్తున్నావు. ఇదేదో ఉద్ధరింపుగా మేము అనుకోవడం లేదు. ఇది మా బాధ్యత. మాదే కాదు, ప్రతి తల్లిదండ్రుల కనీస ఖచ్చితమైన బాధ్యత. పిల్లల్ని కనగానే కాదు, వాళ్ళని సరైన నడవడికతో పెంచి చక్కని పౌరులుగా తీర్చిదిద్దవలసిన బాధ్యత. మీ నుంచి మేము ఆశించినది డబ్బు కాదు నాన్న, ప్రేమ. కానీ బాబు, నీరు పళ్ళ మెరుగు అన్నట్టు ప్రతి తల్లి తండ్రి తమ పిల్లల శ్రేయస్సునే కోరతారు. కానీ పిల్లలు మాత్రం పెరిగి పెద్దయ్యి వాళ్ళ భార్య పిల్లల కోసం ఆలోచిస్తారే కానీ కనిపెంచిన తల్లిదండ్రుల గురించి ఆలోచించరు. కొంతమంది పిల్లలు అమ్మా నాన్న మాకేమిస్తారు, ఆస్తా పాస్తా, మంచి చదువా అంటూ ఎంతసేపు తల్లిదండ్రుల నుంచి మనం ఎంత పీల్చుకుంటామా అని ఆలోచిస్తారే గాని తల్లిదండ్రులకి మనం ఏం చేస్తున్నామని ఆలోచించరు. ఇది మీ తరం తప్పు కాదు, ఇదొక జీవన స్రవంతి. మేము మా తల్లిదండ్రుల కంటే నీకు ప్రాధాన్యత ఇచ్చినట్టే నువ్వు నీ కొడుకు కుటుంబం కోసం తాపత్రయపడుతున్నావు. మంచిది బాబు, నువ్వు ఆనందంగా నూరేళ్లు వర్ధిల్లడమే నాకు కావాలి. మేము ఎక్కడున్నా నీ సంతోషాన్ని సుఖాన్ని కోరుకుంటాం. కానీ ఎప్పుడూ కలలో కూడా అమ్మా నాన్నలకి నీ మీద ప్రేమ లేదు అని అనుకోకు. నువ్వే మా ప్రాణం, సర్వస్వం. ఈ బంధాలు ఆత్మీయతలు చాలా సున్నితమైనవి ధీరు, డబ్బుతో కొనలేనివి, వెలలేనివి. ఇంతసేపు నిన్నేదో మభ్యపెట్టాలనో లేదా నీ దగ్గర ఉండడానికి ఏవో మాయమాటలు చెప్తున్నానో పొరపాటుగా కూడా అనుకోకు. సమయం వచ్చింది కాబట్టి ఇంత వివరంగా చెప్పాల్సి వచ్చింది. ఆ పైన ఏమనుకున్నా నీ ఇష్టం అని భారంగా శ్వాసించి లేచారు ఆనందరావు గారు. అప్పటికే సిగ్గుతో, గిల్టీ ఫీలింగ్తో కన్నీళ్ల పర్యంతం అయిపోతున్న హైటెక్ కొడుకు ధీరజ్ తండ్రిని సమీపించి, నాన్నగారు, నేను ఎంత అవివేకినో అజ్ఞానినో నాకిప్పుడే తెలిసింది. నేను చాలా మూర్ఖంగా ఆలోచించి అమ్మని మిమ్మల్ని నా మాటలతో ప్రవర్తనతో చాలా బాధ పెట్టాను. మీరు అహరహరము నా అభ్యున్నతి కోసం ఎంతో పాటుపడ్డారు. ఇప్పుడు కొడుకుగా నా కర్తవ్యం నిర్వర్తించే అవకాశం నాకు కలగజేయండి. నన్ను క్షమించి మాతో పాటు మీరు అమెరికా బయలుదేరండి అంటూ తల్లిదండ్రుల పాదాల మీద వాలిపోయాడు. ఇదండి ఈరోజు కథ. ఈ కథ నచ్చితే ఒక లైక్ చేయండి. ఈ కథ పైన మీ విలువైన స్పందనని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. మరెన్నో ఇలాంటి ఇంట్రెస్టింగ్ కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.